హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నిహారికతో వేదవతి, వసై ఇప్పుడంటే బట్టల వంకతో మా ఇంటికి వచ్చావు, ఇంకోసారి మా ఇంట్లో అడుగు పెట్టావంటే కాళ్ళు విరక్కొడతాను, అవసరమైతే నిన్ను చంపి జైలుకు వెళ్తాను, పో బయటికి అని వేదవతి అరుస్తూ ఉంటుంది. ఇక అంతలో కృష్ణ నిహారిక వీలైనంత త్వరగా క్షమాభిక్ష దొరికి మన ఇంటికి రావాలని మన కులదైవానికి మొక్కుకో అని కృష్ణ చెప్పడంతో నిహారిక లగేజ్ అక్కడ పెట్టేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా, ఆగు, నా అమ్మవారిని చూసే అర్హత కూడా నీకు లేదు, పోవే అని వేదవతి అరుస్తూ ఉండగా బయటకు పోయే ముందు సింపతి క్రియేట్ చేసుకుని వెళ్తే భవిష్యత్తులో ఉపయోగపడుతుందని అన్నయ్య పాపం తెగ ఆరాటపడుతున్నట్టున్నాడు అని శ్రీకర్ అంటూ ఉండగా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ఏం లాభం అన్నట్టు ఇప్పుడు ఏం చేస్తే ఏం లాభం, జరగాల్సింది జరిగిపోయింది కదా అని అవని అంటుంది. ఇక మీరు ఎన్ని డ్రామాలు ఆడినా వేస్ట్ కృష్ణ, నీ పెళ్ళాన్ని గేటు వరకు సాగనంపిరా అని లావణ్య చెప్తూ ఉంటుంది. సాగనంపాల్సిన అవసరం లేదు, తానే వెళ్తుందిలే అని ప్రసాదరావు అంటూ ఉండగా, నాకు ఒక ఫ్లాష్ బ్యాక్ గుర్తుకు వస్తుంది. పెళ్లికి ముందే మన ఇంటి పద్ధతులను నిహారిక నేర్చుకుంటే మంచిదని ఆ రోజుల్లో అత్తయ్య మావయ్యలు నిహారికని ఎంతో గౌరవంగా మన ఇంటికి తీసుకుని వచ్చారు. ఇప్పుడు చీకుట్టి వాళ్లే పంపుతున్నారు కదా అని లావణ్య అంటూ ఉండగా, ఆ గౌరవాన్ని తను నిలబెట్టుకోలేకపోయింది, దానికి మేం బాధ్యులం కాదు కదా అని వేదవతి అడుగుతూ ఉండగా, కనకపు సింహాసనం మీద సునకాన్ని తీసుకెళ్లి కూర్చోబెడితే దాని బుద్ధి మారుతుందా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అంతలో శ్రీకర్, నిహారిక నువ్వు ఆలస్యం చేసే కొద్దీ నీ పరిస్థితి ఇంకా ఇంకా దారుణంగా ఉంటుంది, ఇక బయలుదేరు అని చెప్పడంతో ఇక నిహారిక తన లగేజ్ తీసుకొని చాలా కోపంతో రగిలిపోతూ గడప దాటి బయటికి వెళ్తూ ఉండగా, నీ పెళ్ళాం వెళ్ళిపోతుందని తెగ బాధపడిపోతున్నట్టున్నావు, దాన్ని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశావంటే నువ్వు కూడా బయటకు పోతావు అని వేదవతి కృష్ణకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో కృష్ణ షాక్ అవుతూ ఉంటాడు. ఇక నిహారిక బయటకు వెళ్లి లగేజ్ అక్కడ పెట్టి ఇంటి వైపు అలాగే చూస్తూ ఉండగా అంతలో అవని వచ్చి, ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక ఎప్పుడైనా తప్పదని అంటూ నిహారికను చూస్తూ ఎగతాళిగా పాటలు పాడుతూ, నీ సిచ్యువేషన్ తగ్గ పాటలు ఎన్నున్నాయో కదా, ఇంటి వంక అలా చూస్తున్నావేంటి, ఇంటి నుంచి బయటకు పోతున్నందుకు బాధగా ఉందా, ఇప్పుడు బాధపడి ఏం లాభంలే, ఇక ముందు ఇంటి ముందు నుంచి వెళ్లే ముందు ఈ ఇంట్లో ఇంతకు ముందు నేను ఉండేదాన్ని కదా అని అనుకోవాలి, అంతే, బుద్ధి మార్చుకోవే, మంచి బ్రతుకు ఉంటుంది అన్నాను. వేదవతి స్థానం లాక్కుంటాను, చక్రం తిప్పుతాను అన్నావు. ఎప్పుడైనా దేవత దేవతే, భక్తురాలు భక్తురాలే, దేవత స్థానాన్ని భక్తురాలు ఆశించడం నేరం కదా, అందుకు పడాల్సిన శిక్ష పడుతుంది కదా, అందుకే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. గొప్ప విషయం ఏంటంటే ఇప్పటికీ నీలో పశ్చాత్తాపం కనిపించట్లేదు. మోసం, నమ్మక ద్రోహం కొంతకాలం విలాసవంతంగా గడుస్తాయి, కానీ ఏదో ఒక రోజైతే ఇలాగే ముగింపు ఉంటుంది. ఏ ఇంట్లో అయితే నీకు తిరుగులేదని రెచ్చిపోయావో అదే ఇంటికి తిరిగి రాకుండా అయిపోయావు. ఇప్పటికైనా నువ్వు నిజంగా మారి బుద్ధి తెచ్చుకుంటాను అంటే అత్తయ్య గారితో నేను మాట్లాడతాను అని అవని చెప్తూ ఉండగా, అత్తయ్య గారి కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగాను కదా, అయినా ఆవిడ క్షమించిందా అని నిహారిక అడుగుతూ ఉండగా, ఒక్కసారి అడిగితే అయిపోతుందా, క్షమించేంత వరకు కాళ్ళ మీద పడి అడుగుతూనే ఉండాలి అని అవని చెప్తూ ఉండగా, ఇంకా ఆపుతావా నీ సోది, అన్నిసార్లు అడుక్కోవడానికి నేను మరీ నీ కంటికి అంత దిగజారి కనిపిస్తున్నానా? నిహారిక తన అవసరాల కోసం ఎంతవరకు తగ్గాలో అంతవరకు మాత్రమే తగ్గుతుంది, అంతకు మించి తగ్గదు. అగ్గిపుల్లలు తయారు చేయడానికి లక్షలు చెట్లు కావాలి, కానీ ఆ లక్షల చెట్లు తగలబెట్టడానికి ఒక్క అగ్గిపుల్ల చాలు. నేను ఆ ఒక్క అగ్గిపుల్ల లాంటిదాన్ని. నీలాంటి వాళ్ళ దయతో నేను తిరిగి ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదు. ఎలా రావాలో అలాగే వస్తాను. నా కథ ముగిసిందని అనుకున్నాను, కానీ కొత్త కథతో వస్తాను. నాది ఓటమి కాదు, నా గెలుపు కాస్త వాయిదా పడింది అంతే. ఇందాక నువ్వు పాత పాటలు పాడావు, నేను కొత్త పాటతో వస్తాను. ఇది నా ఇల్లు, ఆ సింహాసనం మీద నేనే కూర్చుంటాను. అలాంటి రోజు ఖచ్చితంగా వస్తుంది, చూస్తూ ఉండు అని అవనికి చిటికలు వేస్తూ మరి చెప్పేసి నిహారిక తన లగేజ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. మరోవైపు గౌతమి తన హస్బెండ్ కి కాఫీ ఇచ్చి తను కూడా అక్కడే కూర్చొని తాగబోతూ ఉండగా గౌతమి సరదాగా సినిమాకి వెళ్దామా, మంచి లవ్ సినిమా రిలీజ్ అయింది అని అడుగుతూ ఉండగా అబ్బో అబ్బాయి గారేంటి అంత హ్యాపీగా ఉన్నారు అని గౌతమి అడుగుతుంటుంది. నా కూతురు నుంచి ఇలాంటి సాడింగ్ న్యూస్ రాకపోయేసరికి మొత్తం కంట్రోల్లోకి వచ్చేసింది, ఇంకా ఎలాంటి టెన్షన్ లేదు, మనసు చాలా హాయిగా ఉంది గౌతమి, మనసు ఉల్లాసంగా ఉన్నప్పుడే లైఫ్ ని ఎంజాయ్ చేయాలి, ఏమంటావు గౌతమి అని అడుగుతూ ఉంటాడు. అంతేగా మీరు చెప్పింది నిజమే అని గౌతమి అంటుంది. అయితే కాఫీ తాగి హ్యాపీగా మూవీకి బయలుదేరదామా అని అడుగుతూ ఉంటాడు. సరేనండి అని గౌతమి అంటుంది. అన్నట్టు అడగటం మర్చిపోయాను, నిహారిక ఏమైనా ఫోన్ చేసిందా అని అడుగుతుంటాడు. లేదండి అని గౌతమి చెప్పడంతో ఈ రోజు అవనిని ఇంటి నుంచి వెళ్ళగొడతాను అని చెప్పింది కదా అని అడుగుతూ ఉంటాడు. అవునండి ఫోన్ చేయలేదు అని గౌతమి అంటుంది. లేదంటే తనే డైరెక్ట్ గా వస్తుందేమో అని అంటూ ఉండగా అంతలో నిహారిక లగేజ్ తీసుకుని వచ్చి వచ్చాను అని అంటూ ఉండగా అవనిని తరివేసావా అని అడుగుతూ ఉండగా అవనిని తరివేస్తుంది కాబట్టి మన ఇంట్లో నాలుగు రోజులు రెస్ట్ తీసుకుందామని లగేజ్ తో సహా వచ్చేసింది అని గౌతమి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ డాడీ అవునా బేబీ, అయితే తొందరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, ముగ్గురం కలిసి మూవీకి వెళ్దాం అని వాళ్ళ డాడీ చెప్తూ ఉండగా ఏ మూవీ అని నిహారిక అడుగుతూ ఉంటుంది. లవ్ మూవీ అమ్మా అని చెప్తూ ఉంటాడు. మీకు ట్రాజడీ మూవీ కథ చెప్తాను, ముందు అది వినండి. అనగనగా ఒక అమ్మాయి అని తన స్టోరీనే వాళ్ళ అమ్మా నాన్నకి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ డాడీ ఈ కథంతా మాకు తెలుసు, ఈ కథంతా నీదే కదమ్మా, చివర్లో ఛాలెంజ్ గురించి మాకు చెప్పు, ఇక తెలుసుకోవాల్సింది క్లైమాక్స్ ఒకటే అని అడుగుతూ ఉంటారు. క్లైమాక్స్ లో నిహారిక ఓడిపోయింది, అవని గెలిచింది, సినిమా అంతా ఫ్లాప్ అయింది అని నిహారిక చెప్పడంతో ఇక వాళ్ళ మమ్మీ డాడీ షాక్ అయిపోతూ ఇది ఎలా జరిగింది, అవని ఎలా గెలిచింది అని అడుగుతూ ఉండగా సినిమా వేస్తాను చూడండి అని చెప్పేసి అంటూ అవని సిద్ధేశ్వర స్వామీజీని తీసుకొచ్చి నిజం చెప్పించిన దగ్గర నుంచి వేదవతి నిహారికని బయటికి గెంటేసిన విషయం దాకా మొత్తం కూడా వాళ్ళ అమ్మా నాన్నకి నిహారిక చెప్పడంతో వాళ్ళ అమ్మా నాన్న షాక్ అవుతూ ఉంటారు. ఆ విధంగా ఇంటి నుంచి గెంటేశారు, నిజాలు ఎంతో కాలం దాగవు అంటారు కదా, అందుకే బయట పడిపోయాయి అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఆ మాటలన్నీ విన్న వాళ్ళ డాడీ ఒక్కసారిగా సోఫాలో కుప్పకూలిపోయి గౌతమి బీపీ టాబ్లెట్ అని అడుగుతుండగా వెంటనే గౌతమి పరిగెత్తుకుంటూ వెళ్లి టాబ్లెట్ తీసుకొచ్చి వాళ్ళ హస్బెండ్ టాబ్లెట్ వేసి ప్రశాంతంగా ఉండండి అని చెప్తూ ఉండగా లేదు గౌతమి, ఇక మన జీవితానికి ప్రశాంతత లేదు అని చెప్తూ ఉంటాడు. ఆడపిల్లని నిర్దాక్షిణ్యంగా ఇంటి నుంచి బయటకు గంటేస్తారా, ఆడపిల్ల మీద దాడి చేస్తారా, అడిగే వాళ్ళంటూ లేరనా, నేనున్నా నిహారిక వేదవతికి భయపడి నోరు మూసుకొని ఉంటాను అనుకున్నా ఏంటి, ఇప్పుడే వెళ్లి అందరి సంగతి తేల్చేస్తాను అని చెప్పేసి గౌతమి చాలా ఆవేశంగా వెళ్ళబోతూ ఉండగా ఆ గౌతమి ఏమని నిలదీస్తావు, భర్త శాడిస్ట్ అయి పంపించలేదు, దొంగ జాతకం అని పంపించేశారు. మోసం చేసి ఎలా పెళ్లి చేస్తారు అని మన మీదకే రివర్స్ అవుతారు, మన మీద కేసు పెడతారు. నువ్వు వెళ్తే నా వేదవతి చెప్పుతో కొట్టి పంపిస్తుంది. వేదవతిని ఎదిరించడం అంత సులువు అనుకున్నావు నువ్వు అని అడుగుతూ ఉండగా, మరి దీని జీవితం ఎలాగండి అని గౌతమి అంటుంది. ఆవేశపడితే సమస్యకు పరిష్కారం దొరకదు అని అంటూ ఉంటాడు. ఇక దాంతో నిహారిక తన లగేజ్ తీసుకుని రూమ్ లోకి వెళ్తూ ఉండగా ఇలా జరిగింది ఏంటండి అని గౌతమి అంటుంది. ముళ్ళు మీద అరిటాకు పడింది గౌతమి, చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అని చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ చాలా హ్యాపీగా ఉండి చాలా సంతోషంగా ఉంది నిహారిక మీద విజయం సాధించినందుకు అని చెప్తూ ఉంటాడు. అదా అని అవని అంటుంది. నిహారిక మీద విజయం సాధించలేక నువ్వెంత ఇబ్బంది పడతావో అని చాలా టెన్షన్ పడ్డాను, కానీ విజయాన్ని నువ్వు ఇట్టే సొంతం చేసుకున్నావు అని శ్రీకర్ అంటాడు. నా విజయంలో సగం నీ భాగం కూడా ఉంది కదా బావా. అర్జునుడికి కృష్ణుడు రథసారథిలా నువ్వు నాకు సారథిగా ఉన్నావు, అందుకే నేను విజయం సాధించగలిగాను అని అవని అంటాడు. ఈ విషయంలో మాత్రం నేను నీకు ఎలాంటి సహాయం చేయలేదు, పైగా నిహారికతో అలాంటి ఛాలెంజ్ ఎందుకు చేసావని పైగా నిన్ను నేను తిట్టాను అని శ్రీకర్ అంటాడు. ఒక్కోసారి నువ్వు చూపిన కోపం కూడా నాకు మేలే చేస్తుంది బావా, మరింత జాగ్రత్తగా ఉండమని హెచ్చరింపులా ఉంటుంది, అది మేలే కదా అని అవని అంటుంది. నువ్వైతే పొగుడుతున్నావు కానీ ఆ పొగడ్తలకి అర్హుడు నేను కాదేమో అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు. అలా అనకు బావా, ప్రతి విషయంలోనూ నువ్వు నన్ను ప్రోత్సహిస్తూనే ఉంటున్నావు. ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది అంటారు. నా విజయం వెనక నువ్వున్నావు. నాలాంటి భార్య దొరకడం నా అదృష్టమని నువ్వు ఎన్నిసార్లు అనుకున్నావో నాకు తెలియదు, కానీ నేనైతే నీలాంటి భర్త దొరకడం వరమని ప్రతిరోజు అనుకుంటాను అని చాలా హ్యాపీగా శ్రీకర్ని హగ్ చేసుకుంటూ ఉంటుంది. భర్తని అర్థం చేసుకునే భార్య, భార్యని అర్థం చేసుకునే భర్త అందరికీ దొరికితే ఎంత హ్యాపీగా ఉంటారు, అంతకన్నా సంతోషం ఇంకేముంటుంది అని అంటూ అన్నట్టు నేను ఒక విషయం అడగటం మర్చిపోయాను. గుడి దగ్గరికి కులకర్ణి స్వామీజీ తమ్ముడు సిద్ధేశ్వర స్వామి వస్తున్నట్టు నాకు కూడా ముందుగా ఎందుకు చెప్పలేదు? జస్ట్ చెప్పుంటే నేను కూడా టెన్షన్ పడేవాడిని కాదు కదా అని అడుగుతూ ఉంటాడు. నాకు ఆ స్వామీజీ గురించి నిన్ననే తెలిసింది, నీకు చెప్పాలని అనిపించింది, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నిహారికకి ఈ విషయం తెలియకూడదని జాగ్రత్త పడ్డాను అని అవని చెప్తూ ఉండగా, నువ్వు నాకు చెప్తే తనకి ఎలా తెలుస్తుంది అని అడుగుతూ ఉంటాడు. మనం ఇద్దరం మాట్లాడుకునే మాటల్ని ఏ చాట్ నుంచి వింటుందేమోనని భయం వేస్తుంది. అది కాక చివరి క్షణం వరకు ఏం జరుగుతుందా అని నేను కూడా నరాలు తెగిపోయేంత టెన్షన్ ని భరించాను, అందుకే చెప్పలేదు బావా అని అవని అంటుంది. అది కూడా నిజమేలే, ముందే తెలిసిందంటే ఆన్సర్లు కూడా రెడీ చేసుకుంటుంది. ఆ సిద్ధేశ్వర స్వామీజీని మాయం చేసినా మాయం చేసేది. ఎలాగైతేనే ఇంతకాలం ఇంటిని పట్టిన పీడను వదిలించావు, అది చాలు అని శ్రీకర్ మెచ్చుకుంటూ ఉండగా, దాంతో ఇంకొన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలి బావా, ఎందుకంటే దాని పొగరు తగ్గలేదు, అందరి ముందు బుద్ధిమంతురాల్లా నటించింది అని అవని అంటుంది. అమ్మ అసలు రూపం గుళ్ళో చూసింది. అమ్మకు అంత కోపం వచ్చిన తర్వాత ఇక నిహారిక ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఇంట్లోకి అడుగు పెట్టలేదు అని శ్రీకర్ అవనితో అంటూ ఉంటాడు. ఇక అంతలో లావణ్య హాల్లోకి వచ్చి సోఫాలో దర్జాగా కాళ్ళ మీద కాలేసుకుని కూర్చొని తనొక మహారాణిలా ఫీల్ అవుతూ ఉండగా అంతలో అక్కడికి రాధ వచ్చి లావణ్య అని పిలవడంతో లావణ్య చాలా సంతోషంగా పైకి లేచి రాధాని గిర్రెరా తిప్పేస్తూ హే అని అరుస్తూ ఉంటుంది. లావణ్య లావణ్య ఆగు అని రాధ అంటూ ఉంటాడు. ఇక దాంతో లావణ్య వదిలేయటంతో రాధా వెళ్లి సోఫాలో పడిపోయి, ఏంటి నీకు ఆనందం వచ్చినా ఆగలేవు, ఎందుకంత ఆనందంగా ఉన్నావో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. ముగ్గురు కోడళ్ళలో ఒక వికెట్ నిహారిక డౌన్ అయిపోయింది. నువ్వు కాంపిటీషన్ లో ఉండాల్సిన అవసరం లేదక్క అని వెటకారానికి పోయింది. ఇప్పుడు తనే కాంపిటీషన్ లో లేకుండా పోయింది. వేదవతి అత్తయ్య తనకి రెడ్ కార్డ్ ఇచ్చేసింది. ఇక దానికి వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఉండదు. ఇక గేమ్ అంతా నాకు అవనికి మధ్యలోనే జరగబోతుంది. అందుకే చాలా చాలా సంతోషంగా ఉంది. మనం డూపు కడుపు ప్లాన్ లో ఉన్నాం కాబట్టి మనమే కాంపిటీషన్ లో గెలుస్తాం. ఆ తర్వాత ముక్కు పుడక నాదే, ఇంటి తాళాల గుర్తు కూడా నాదే. మీ అమ్మలా అలా మెట్ల మీద నుంచి దర్జాగా దిగొస్తాను. ఇక్కడ సోఫాలో మహారాణిలా కూర్చుంటాను. కాఫీ తీసుకురమ్మని, కాళ్ళు పెట్టమని పని వాళ్లకు ఆర్డర్స్ వేస్తాను. రైతులు వచ్చి సమస్యలను విన్నవించుకుంటే సలహాలు ఇస్తాను. ఇంట్లో వాళ్ళు అవసరానికి డబ్బులు అడిగితే ఎడం చేత్తో పడేస్తాను. అబ్బబ్బబ్బా, ఊహించుకుంటేనే భలే ఉంది రాదా అని లావణ్య చాలా సంతోషపడుతూ ఉండగా, నువ్వు చెప్పింది ఆలోచిస్తుంటే భలేగా ఉంది అని రాధ కూడా అంటూ ఉండగా, అయితే ఇంకెందుకు ఆలస్యం, నాటకానికి తెరలేపుదామా అని అడుగుతూ ఉంటుంది. ఏంటి వాంతులా అని అడుగుతూ ఉంటాడు. అవును, నేను వాంతులు చేసుకుంటాను, నువ్వు నాటకాన్ని రక్తి కట్టించు అని చెప్తూ ఉండగా లావణ్య వద్దే అని చెప్తూ ఉంటాడు. ఇక నన్ను ఆపుగా రాదా, ఖచ్చితంగా నేషనల్ అవార్డు పర్ఫార్మెన్స్ ఇస్తాను, ఇక నన్ను ఆపుకో, రెడీనా అని అడుగుతూ ఉండగా తొందరపడకే అని చెప్తూ ఉంటాడు. ఎందుకు రాదా అని లావణ్య అడుగుతూ ఉండగా, నీ బాధ నాకు అర్థమవుతుంది కానీ నువ్వు మాత్రం ఆగు అని రాధా చెప్తూ ఉండగా లావణ్య మాత్రం చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది.